మన ఎమ్మెల్యే గారు తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అక్రమాలను వెలికి తీయాలా, వైసీపీ ప్రభుత్వంలో ఏమేమి జరిగినా కొన్నిటికి పిటిషన్లు పెడతా వచ్చినాడు. అక్కడక్కడ కొన్ని ఇంకా జరుగుతాయి కూడా భవిష్యత్తులో. తెలుసుకునేటి మన నోటీస్కి వచ్చినట్టు వాటి మీద అంతా పిటిషన్స్ పెడతా ఎంక్వైరీలు వేయమని అడుగుతూ ఉన్నాం. ఆ ఎంక్వైరీ వేయించే భాగంలో దీని మీద కూడా ఒక పిటిషన్ పెట్టినారు. ఇదేమని, వాస్తవంగా ఇది ఈనాటికి కూడా ఆర్ఎస్ఆర్లో చెరువు భూమి అని ఉంది. మామూలుగా రెవెన్యూ రికార్డ్స్లో ఆర్ఎస్ఆర్ అనేది ఒక ప్రామాణికం, భూమి యొక్క హక్కులు తెలియజేసేదానికి. అది ఈనాటికి ఎప్పటికి కూడా. కాబట్టి ఈనాటికి చెరువు భూమి అనేది ఆర్ఎస్ఆర్లో మార్పు రాలే. ఆర్ఎస్ఆర్లో చెరువు భూమి అనేది ఉంది, ఫీల్డ్ మ్యాప్స్లో చెరువు అనే ఇండికేషన్ ఉంది. సరే, అది రెవెన్యూ రికార్డులో తర్వాత ఇది తప్ప ఒప్ప అనేది తర్వాత వాళ్ళు నిర్ధారిస్తారు. 1985 నుంచి ఎమ్మెల్యే గారు ఆడున్నప్పుడు అది అప్పటిదాకా రైటు, ఇప్పుడు ఎందుకు తప్పు అయింది అంటే అప్పుడు ఎవరు వాళ్ళు వ్యాపారం చేయలే, అప్పుడంతా ఎవరు బుద్ధి ఉన్నట్టు వాళ్ళు వ్యవసాయం చేసుకుంటున్నారు. ఎవరు ఎవరి భూమిలో మనకి తెలియాల్సిన పనిలే. అక్రమము జరిగింది అని తెలిసిన తర్వాత దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ప్రభుత్వ స్థలాలను అన్యాక్రాంతం కాకుండా చూడాల్సిన బాధ్యత ఎమ్మెల్యేగా ఆయనకు ఉంటుంది. కాబట్టి ఇది ఈ భూమి అన్యాక్రాంతమవుతుంది, వైసీపీ ప్రభుత్వంలో వైసీపీ పార్టీ వాళ్ళు ఈ విధంగా ఆక్రమణలు చేసి ప్రభుత్వ భూములు ప్లాట్లు వేసి అమ్ముకునే దానికి వ్యాపారాలు చేస్తున్నారు, దీన్ని నిరోధించండి, దీని మీద ఎంక్వైరీలు చేయండి అని చెప్పి ఎమ్మెల్యే గారు పిటిషన్ పెట్టినారు. ఆ పిటిషన్లో భాగంగానే ఎంక్వైరీ స్టార్ట్ అయింది, ఆల్రెడీ జరుగుతూ ఉంది. ఎస్ నిమ్మకాయల సుధాకర్ రెడ్డి అనే వ్యక్తి మా దగ్గరికి వచ్చినాడు. అసలు మొట్టమొదటి పిటిషన్ పెట్టడానికి కూడా కారణం ఏంటంటే దీంట్లో ఈయన ఎందుకు నిమ్మకాయల సుధాకర్ రెడ్డికి ఉంది, శంకర్ రెడ్డికి ఉంది, డాక్టర్కి ఉంది, వాళ్ళ భూమి ఉందని చెప్పినాడు. వాళ్ళ భూమి కాదన్న, మీ అన్నకు కూడా ఉంది కదా. ఆల్రెడీ మీ అన్న ఎంత ఖర్చు పెట్టినాడో ఆమె డబ్బు వేసేసుకున్నాడు, అయిపోయింది. సఫరర్స్ ఎవరున్నా మిగతా వాళ్ళు మీ అన్నకు నష్టం కూడా లేదు. ఇది మళ్ళీ ఇంకొక 6 ఎకరాలు దాని పక్కన ఉంది. ఇప్పుడు ఇంకా అన్యాక్రమం చేసుకుని ఇది ఎంత సక్రమంగా జరిగితే మీ అన్న మళ్ళీ చేసుకోవాలనేది అగ్రిమెంట్లు చేసుకుని ఎస్సీల దగ్గర తీసుకొని ఆ ప్లాట్లు కూడా అమ్ముకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు. కొండారెడ్డి కమిషన్లు తీసుకున్నాడు, కొండారెడ్డి వ్యాపారం చేస్తున్నాడు, కొండారెడ్డి కోట్లు సంపాదించ. ఎస్, డబ్బు సంపాదించాలనే ఆశ ప్రతి ఒక్కరికి ఉంటుంది జీవితంలో. దానికి కావాలని నా ప్రయత్నం నేను ఎన్నైనా చేస్తా. నైతికంగా ఈ తప్పు చేసినాడని నువ్వు రుజువు చేయి, ఏ శిక్ష అయినా సిద్ధంగా ఉంటాం కదా. నేను కమిషన్ అడిగినట్టుగా ఎవరైనా ఒక పావులా నాకు కమిషన్ ఇచ్చినట్టుగా ఏ ప్రాథమిక ఆధారమైనా కూడా, పోనీ అనుకునేదానికైనా కూడా వీళ్ళు ఎవరైనా ఈ శెట్టి గారిని అడిగినారని కానీ, లేకపోతే ఈ రెడ్డి గారిని అడిగినారని, ఈ ప్లాట్ల ఓనర్లు అడిగారు కానీ, ఈ రియల్ ఎస్టేట్ బిజినెస్లో ఎవరినైనా డబ్బు అడిగినా, ఈ బ్రాందీ షాపులను అడిగినా, ఈ ఇసుక తోలు కొనేటోళ్ళని అడిగినామని కానీ ఎవరినైనా అడిగినట్టుగా మీకు ఎవరైనా సమాచారమైనా ఉందా?
ఆమె ఏం లేకుండా అభూత కల్పనలు గోబెల్స్ ప్రచారం ఎందుకు చేస్తున్నారు? నాకు వాస్తవం అయితే నిమ్మకాయల సుధాకర్ రెడ్డి నాకు ఇంత ఇస్తామని చెప్పలే ఆయన నోటితో. నేను ఇంత కావాలని ఆయన అడగలే. ఏ మధ్యలో మా వ్యక్తులు ఒక ఇద్దరు వ్యక్తులు వేరే వాళ్ళు ఆయన వారి తరఫున వచ్చినారు నాతో మాట్లాడడానికి. వాళ్ళు కూడా మీకు ఏదో డబ్బు ఇస్తామని కానీ, వాళ్ళకేదో మీకు ఈ విధంగా చేయండి అని కానీ, నా ఈ బెనిఫిట్స్ నేను అడుగుతానని కానీ, వీళ్ళు కానీ వాళ్ళు కానీ మేము ఎప్పుడు చెప్పలే. అట్టాటి నువ్వు చెప్తున్న ప్రభాకర్ ప్రసాద్, నువ్వేదో ప్రమాణాలు చేయి, రాజస్వామి సాక్షిగా చేయి, ఇంకోసారి చేస్తాను, నీ మాదిరి మేము ప్రమాణాలు చేయం బాబు. నీవు రాధాస్వామి, నువ్వు శివపార్వతుల సాక్షిగా చేస్తావు, నీ తల్లిదండ్రుల సాక్షిగా చేస్తావు, పిల్లల సాక్షిగా చేస్తావు, తూచి అంటావు. మళ్ళా మేము ప్రమాణం చేయాలంటే దానికి ఒక శాంటిటీ ఉండాలని కోరుకుంటున్నాం. నువ్వు ఈరోజు అన్నావు కాబట్టి నేను చెప్తా ఉండా, ఇప్పటిదాకా ఈ క్షణం దాకా నాకు ఏ మధ్యవర్తి నాకు డబ్బు ఇస్తామని ఇంతవరకు చెప్పలే ప్రమాణపూర్వకంగా రాధాస్వామి సాక్షిగానే. నేను అడగలే, వాళ్ళు కూడా నన్ను అడగలే డబ్బు ఏమైనా తీసుకుంటారని. నిమ్మకాయల సుధాకర్ రెడ్డి నాకు ప్రపోజల్ పెట్టలే. ఒకవేళ పెట్టినా అడిగితే ఇయ్యొచ్చునేమో, ఎందుకంటే వాళ్ళు బాధపడుతున్నారు కాబట్టి మీరు తప్పకుండా ఇస్తారు. మేము అడిగితే 4 కోట్లు 2, ఆయన 10 కోట్లు అని అడగాని 10 కోట్లు కానీ 4-5 కోట్లు అని ఇవ్వచ్చునేమో. ఇట్లాంటి తుచ్చమైన డబ్బుకు మేము ఏనాడు ఆశించలే. వరదరాజులరెడ్డి ఒక క్లీన్గా 40 సంవత్సరాల రాజకీయ చరిత్రలో మచ్చలేని వ్యక్తిగా ఉన్నాడు. ఆయన బ్రతికినన్నాళ్ళు ఆయనకు మచ్చ తెచ్చే పని కొండారెడ్డి జీవితంలో నాకు ప్రాణం పోయే అవసరం ఉన్నే, అరిచేతిలో అవకాశం ఉన్నే, అట్లాంటి విషయాలకు నేను పాల్పడను. కాబట్టి మేము భవిష్యత్తులో ఇట్లాంటి ఏమైనా కమిషన్లు కానీ ఇంకొకటి కానీ చేసి ఆ విధంగా బతకాలని మాత్రం, ఎందుకంటే నువ్వు రాజస్వామిని అన్నవాడు మతాన్నో లేకపోతే దేవుని గురించి మాట్లాడుతున్నావు. అవును, నేను రాజస్వామిని నమ్మే ధర్మాన్ని నేను మనస్ఫూర్తిగా మనస వాచ కర్మను నమ్ముతున్నా. ఎందుకంటే నువ్వు చెప్తే మళ్ళీ అబద్ధం ఎవరికి తెలియకపోతే సక్రమమే అనుకోవచ్చు. ఎందుకంటే నాకు ఇట్లాంటి అవకాశాలు ఎవరికీ తెలియకుండా సంపాదించే అవకాశాలు నేను కొంచెం మనసు చంపుకుంటే ఎప్పుడో నాకు ఈ కష్టాలు కూడా వచ్చేటి కదా, ఆర్థికపరమైన కష్టాలు చేసిండొచ్చు ఎవరికి తెలియకుండా కూడా. కానీ ఎవరికి తెలియని సబ్జెక్ట్లో కూడా నేను సక్రమ ఆ అక్రమ అనైతికమైన పని చేయదలుచుకోలే. కాబట్టి నా పరిస్థితి ఇట్నే ఉండేది. కష్టాలు ఉన్నాయి, కష్టాలు ఉండే ఎదుర్కొంటాం, ధైర్యంగా ఎదుర్కొని సంపాదించుకుంటే నిజాయితీగా బతుకుతాం. అట్లా ఎవరికి తెలియకుండా సంపాదించుకునే మార్గాలు అటు ఉన్న రోజుల్లోనే ఇంకొకసారి తప్పుడు పనులు చేసేదానికి మన మనసు ఒప్పుకోలే. ఎందుకంటే సమాధానం చెప్పాల్సింది మనుషులకు వీళ్ళకు కాదు, మేము భగవంతునికి సమాధానం చెప్పుకోవాలా. దాన్ని నమ్ముతున్నాం కాబట్టి సక్రమ మార్గంలో నిలబడదాలనుకుంటున్నాం, సక్రమ మార్గంలో బ్రతుకుతాం ఇప్పటికీ అప్పటికీ. ఇప్పటికీ మళ్ళీ గుర్తుపెట్టుకో, ఏదైనా కూడా అక్రమంగా వచ్చిన సొమ్ముతో నా భార్యకు మల్లెపూలు కానీ నా పిల్లలకు బిస్కెట్ కానీ కొనిచ్చాను. ఇది నా ఇంటి దాకా రాదు.
ఇంకో ఒక్క విషయంలో అయితే మాత్రం ఒకటి కాంట్రాక్ట్లు అయితే నాది, ఎందుకంటే నా వృత్తి కాంట్రాక్ట్లు, రియల్ ఎస్టేట్ బిజినెస్. కాంట్రాక్ట్లు నిన్న ఒకటి ఏదో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటి మీ వాళ్ళను టెండర్ వేసుకుని చేసినారనేది ఎస్ వాస్తవం చేసింది. అది మా కార్యకర్తలు మా వాళ్ళు చేసుకుని అంటే మీ ప్రభుత్వంలో ఎవరు టెండర్ లేలే కదా, మరి మా ప్రభుత్వం వస్తుండగానే మీరు మళ్ళీ పోటీలకు వేస్తాం, మీ వాళ్ళు టెండర్లు వేసుకుని లేదంటే మీ ప్రభుత్వం మీరు వేసుకుని మా కార్యకర్తలు బతకాలి కదా. దీన్ని ఫర్దర్ కూడా కంటిన్యూ చేస్తా, ఎందుకంటే మా కార్యకర్తల కోసం, మా కార్యకర్తల ఊర్లో వచ్చే వర్కుల కోసం, అటు చిన్న చిన్న వాళ్ళ బ్రతుకు తెరువు ఉండే దానికోసం ఫర్దర్గా కూడా వాళ్ళ అండదండలుగా నిలబడతాము. మిమ్మల్ని అయితే టెండర్లు వేయనియను, చిన్న చిన్నది నాకు సాధ్యమైనంత వరకు. నేను సన్నా బన్నా టెండర్ల దొరికైతే నేను పోను, ఏదో 10 కోట్ల రూపాయల పైన టెండర్లు అయితే జోలికైతేనే నేను పోతా. దాంట్లో అయితే దాంట్లో కూడా నేను ప్రయత్నం చేస్తాను, ఎందుకంటే అది నేను కాంట్రాక్ట్ అనే వృత్తి నాది కాబట్టి ఇది కాంట్రాక్ట్లో ప్రభుత్వం ఇచ్చిన రేట్లకు మాత్రమే వర్క్ చేస్తున్నాం మేము. ఒక 5% అటో ఇటో ఈ రేటుకు ఒక వర్క్ అని నిర్ణయించినారు, ఆ రేటుకు ఒకవేళ 5% అటో ఇటో చేసుకుంటామే తప్ప కాంట్రాక్ట్లో రేటుకు అదనంగా వచ్చేదాన్ని అయితే మేమేం దాంట్లో అనైతికంగా సంపాదించేదేం ఉండదు. అది మాత్రం కంటిన్యూ చేస్తా. అది మళ్ళీ ఎందుకంటే మీ వాళ్ళకి మేము ఏదో దారి ఇడుస్తాను, వాళ్ళని రానియను, రాని మా శాయశక్తులను అట్లా టౌన్ మాత్రం రానిచ్చే ప్రసక్తి లేదు.